Hi friends, welcome to my channel. Telangana చరిత్రలో భాగంగా ఈరోజు మనం శాతవాహనుల చరిత్రకు సంబంధించిన పూర్తి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. శాతవాహనులు సంస్కృతి. వంశ మూల పురుషుడు శాతవాహనుడు. వంశ రాజ్య స్థాపకుడు శ్రీముఖుడు. శాతవాహనులు మొదట వీరికి సామంతులు, మౌర్యులకు సామంతులు. ఈ వంశంలో గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ వంశంలో చివరి చక్రవర్తి మూడవ పులమావి. నగర నిర్మాతలు నవనగర స్వామిగా పేరు పొందిన రెండవ పులమావి ధరణికోట అని పిలువబడే ధాన్యకటకం నగరాన్ని నిర్మించాడు. వీరి గురించి తెలిపిన విదేశీయుడు మెగస్తనీసు. వీరి గురించి తెలుపు విదేశీ రచన ఇండికా. జన్మస్థలం మహారాష్ట్రవాదం పిటి శ్రీనివాస అయ్యగారు, హెచ్సి రాయచౌదరి ప్రతిపాదించారు. విదర్భవాదం వివి మిరాసి ప్రతిపాదించారు. తెలుగువాదం కోటిలింగాలు, కొండాపూర్, ధూళికట్ట మొదలైన ప్రాంతాల్లో లభించిన నాణాల ప్రకారం శాతవాహనుల స్వస్థలం తెలంగాణ ప్రాంతమని డాక్టర్ బివి పరబ్రహ్మ శాస్త్రి గారి అభిప్రాయం. శాతవాహనుల చరిత్రకు అనేక ఆధారాలు ఉన్నాయి. శాసనాలు, నాణాలు, శిల్పకళ, పురాణాలు, విదేశీ రచనలు, స్వదేశీ రచనలు వంటివి ముఖ్య ఆధారాలు. వీరిని శాతవాహనులని, శాతకర్ణులని సాహిత్యం వర్ణిస్తుంది. వీరు 30 మంది చక్రవర్తులు. సుమారు 450 సంవత్సరములు క్రీస్తు పూర్వం 2025 నుంచి క్రీస్తు శకం 225 వరకు దక్షిణ దేశాన్ని పరిపాలించారు. శాతవాహనుల చరిత్ర. వీరికి పూర్వం దక్షిణ దేశ చరిత్ర స్పష్టంగా తెలియదు. వీరు మౌర్యులకు సామంతులు. అశోక చక్రవర్తి మరణానంతరం మౌర్య సామ్రాజ్యం క్షీణించింది. కడపటి మౌర్యుల బలహీనతను ఆధారంగా తీసుకొని శాతవాహనులు దక్కన్లో స్వతంత్ర రాజ్యం స్థాపించుకున్నారని చరిత్రకారుల అభిప్రాయం. ఈ వంశానికి మూల పురుషుడు శ్రీముఖుడు. మత్స్యపురాణం ప్రకారం మెదక్ జిల్లాలోని కొండాపూర్లో లభించిన నాణెంపై శాతవాహన పేరు ఉంది. అందువల్ల ఈ వంశానికి ఇతడే మూల పురుషుడై ఉంటాడని, అతని వల్లనే శాతవాహన వంశం అనే పేరు వచ్చిందని చరిత్రకారుల భావన.
నాలుగు దశలుగా శాతవాహనుల చరిత్రను నాలుగు దశలుగా విభజించవచ్చును. అవి శ్రీముఖుని నుంచి కుంతల శాతకర్ణి వరకు మొదటి దశ, కుంతల శాతకర్ణి నుంచి గౌతమిపుత్ర శాతకర్ణి వరకు రెండో దశ, గౌతమిపుత్ర శాతకర్ణి నుంచి యజ్ఞశ్రీ శాతకర్ణి వరకు మూడో దశ, యజ్ఞశ్రీ శాతకర్ణి నుంచి చండశ్రీ పులమావి వరకు మూడవ వరకు నాలుగో దశ. చండశ్రీ పులమావి చివరి శాతవాహన రాజు. ఇతని కాలంలో ఇక్ష్వాకు శాంతిమూలుడు తదితర సామంతులు తిరుగుబాటు చేసి శాతవాహన రాజ్యాన్ని అంతం చేశారు. శాతవాహనుల పుట్టుక. వీరి పుట్టు పూర్వోత్తరాలు స్పష్టంగా తెలియవు. తొలి శాసనాలు ప్రాకృతంలో ఉన్నాయి. తొలి స్థావరం మహారాష్ట్ర. తొలి రాజధాని పైఠాన్. అందువల్ల వీరు మహారాష్ట్రులని డాక్టర్ మిరాసి భావించారు. తెలంగాణలోని కోటిలింగాల తొలి రాజధాని అని మరికొందరు భావించారు. రామ్సన్, విఏ స్మిత్ మొదలైన చరిత్రకారులు వీరి తొలి రాజధాని ఆంధ్రాలో ఉన్న శ్రీకాకుళంగా పేర్కొన్నారు. కాబట్టి అభ్యర్థులు శాతవాహనుల తొలి రాజధాని ఏది ప్రశ్న వస్తే పైఠాన్ మహారాష్ట్ర, కోటిలింగాల తెలంగాణ, శ్రీకాకుళం ఆంధ్ర. మూడు సమాధానాలు వాస్తవాలని గుర్తించాలి. కాకపోతే అంత సులభమైన ప్రశ్నలు పరీక్షల్లో రాకపోవచ్చు. పైఠాన్ తొలి రాజధానిగా పేర్కొన్న చరిత్రకారులు ఎవరు లాంటి ప్రశ్నలు అడగవచ్చును. రాజకీయ చరిత్ర. శ్రీముఖుడు రాజ్యస్థాపకుడు, తర్వాత మొదటి శాతకర్ణి. మరాఠా తరణకయిలో కుమార్తె దేవి నాగనికతో వివాహం జరిపించుకొని తన సామ్రాజ్యాన్ని విస్తరింపజేసి అశ్వమేధ యాగం చేశాడని దేవి నాగనిక వేయించిన నానాఘాట్ శాసనంలో పేర్కొన్నారు. తర్వాత రెండో శాతకర్ణి సుదీర్ఘకాలం సుమారు 56 సంవత్సరములు పరిపాలన చేశారు. గౌతమిపుత్ర శాతకర్ణి ఈ వంశంలో గొప్ప రాజు. ఇతని యుద్ధ విజయాల గురించి తల్లి గౌతమి బాలశ్రీ వేయించిన నాసిక్ శాసనంలో పేర్కొన్నారు. యజ్ఞశ్రీ శాతకర్ణి చివరి శాతవాహన రాజుల్లో గొప్పవాడు. హలుడు 17వ రాజు. గొప్ప కవిగా ప్రసిద్ధి చెంది కవివత్సలుడుగా బిరుదు పొందాడు. 30వ రాజు మూడో పులమావి చివరి రాజు. వీరి తర్వాత ఈ రాజ్యాన్ని విజయపురి కేంద్రంగా ఇక్ష్వాకులు పరిపాలించారు. అదే నేటి నాగార్జున సాగర్. శాతవాహనుల సేవ. శాతవాహనులు సుమారు 450 సంవత్సరములు పరిపాలించి శకుల, గ్రీకుల ప్రహ్లవుల దండయాత్రల నుంచి దక్షిణ దేశాన్ని కాపాడిన ప్రతిభావంతులైన రాజులుగా కీర్తి పొందారు. దక్షిణ దేశంలో రాజకీయ ఐక్యతను సాధించి ఉత్తర దక్షిణ దేశాలకు వారధిగా నిలిచి దక్షిణ దేశ సంస్కృతి, సాహిత్య, శిల్పకళా సేవలు చేశారని కెఎం ఫణిక్కర్ చెప్పారు. ఆర్య, ద్రవిడ జాతి విభేదాలు సమసిపోయి మిశ్రమ సంస్కృతికి వీరు పునాదులు వేశారని చెప్పవచ్చును. దక్షిణ దేశానికి ప్రథమ రాజకీయ గౌరవం, పటిష్ట పాలన, ఘనమైన సంస్కృతి ఏర్పాటు చేశారు. పాలనాంశాలు. వీరు పితృరాజ్య పాలనను అందించారు. వికేంద్రీకృత పాలనా విధానాన్ని అనుసరించారు. రాజు దైవాంశ సంభూతుడు అనే భావన గౌతమీపుత్ర శాతకర్ణి ప్రవేశపెట్టాడు. రాచరికం, వారసత్వం, పరిపాలన నిరంకుశం కాదు. మంత్రుల సలహాలను పాటించేవారు. రాణులను కూడా పరిపాలనలో భాగం పంచుకునేవారు. పెద్ద కుమారుని యువరాజులుగా ప్రకటించి పరిపాలనా శిక్షణిచ్చే ఆచారం ఉంది. రాష్ట్ర పాలన. సామ్రాజ్యం జనపదాలు, సామంత రాజ్యాలుగాను, రాజ్యాన్ని ఆహారాలు, రాష్ట్రాలుగాను విభజించారు. జనపదాలకు రాజన్, మహాభోజ, మహారథ అని, ఆహార అధికారులకు అమాత్యులని, మహామంత్రులని పేర్లు కలవు. పరిపాలనలో సలహాలు ఇవ్వటానికి పౌరసభలు ఉన్నట్లు పట్టణ పాలన గురించి నిగమ సభలు పాలించేవి అని గాథా సప్తశతిలో ఉంది. నిగమ సభలోని సభ్యులను గహాపతులని పేర్కొన్నారు. వీరికి ప్రత్యేక భవనాలు, రికార్డు గదులు ఉన్నట్లు మెగస్తనీస్ రాశాడు. 5 గ్రామాలను కలిపి గ్రామని పాలన బాధ్యతలు ఉండేవి. నేరస్తులను చెట్లకు ఉరి తీసేవారని గాథా సప్తశతి తెలుపుతుంది. రాజు యుద్ధాల్లో విజయానికి గుర్తుగా అశ్వమేధ యాగాలు నిర్వహించేవాడు. ఖారవేలుడు శాతవాహన రాజ్యంలోని పితుండ నగరాన్ని ధ్వంసం చేశాడని హతిగుంఫా శాసనంలో పేర్కొన్నారు. గౌతమిపుత్ర శాతకర్ణి నహపాలుని కుటుంబాన్ని వధించాడని జూనాగఢ్ శాసనంలో ఉంది. గౌతమిపుత్ర శాతకర్ణి గుర్రాలు 3 సముద్రాల నీళ్లు తాగాయని, త్రిసముద్ర తోయ పితవాహన బిరుదు పొందాడని రాశారు. శాతవాహనులు పటిష్టమైన సైనిక వ్యవస్థను కలిగి ఉన్నారు. స్కందవారాలు అనే సైనిక బసలను గురించి మ్యాకదోని శాసనం వివరించింది. నౌకాదళం నెలకొల్పి గ్రీకులను, ప్రహ్లవులు, శకులను ఓడించినట్లు ఎరాస్మస్ తన గ్రంథంలో పేర్కొన్నాడు. ప్రత్యేక శిక్షణ కలిగిన సైనిక వ్యవస్థతో పాటు మౌర్యుల నుంచి గూఢచార పద్ధతులను శాతవాహనులు పాటించారు.
రాజ్యాదాయం. రాజ్యానికి ముఖ్య ఆదాయం భూమి శిస్తు. దీన్ని బాగా అని పిలిచేవారు. 1/6 వంతు లేక 18% శిస్తు ఉండేది. రాజు సొంత భూములు కలిగి ఉండేవాడు. భాండాగారిక, హేరణిక వంటి ఉద్యోగులు ఉన్నారు. హిరణ్యకుడు లేదా హేరణికడు ద్రవ్య రూపమైన ఆదాయం భద్రపరిచేవాడు. భాండాగారికుడు వస్తు సంచయాన్ని భద్రపరిచే అధికారి. నిబంధనకారులు రాజ్య వ్యవహారాలను పత్రాల్లో రాసి భద్రపరిచేవాడు. వీరిని నిబంధకారులని, అక్ష కపటలని తర్వాత కాలంలో పిలిచేవారు. వృత్తి పన్ను కరుకర ద్వారా కూడా రాజ్యానికి ఎక్కువ ఆదాయం వచ్చేది. 18 రకాల వృత్తులు ఉన్నట్లు మ్యాకదోని శాసనంలో ఉంది. వాటిలో కొన్ని కోలికలు, సాలెవారు, తెసకారులు, మెరుగుపెట్టేవారు, స్వర్ణకారులు కారు వదకులు, వడ్రంగులు, శేల వదకులు, శిల్పులు మొదలగునవారు. ఒక సువర్ణం బంగారు నాణెం 35 కర్షపణాలతో సమానం. విదేశీ వ్యాపారం. నౌకా ముద్ర కలిగిన యజ్ఞశ్రీ శాతకర్ణి నాణెం ప్రకాశం జిల్లాలోని చినగంజాంలో లభించింది. దీన్ని బట్టి వీరు విదేశీ వాణిజ్యం ప్రోత్సహించినట్లు తెలుస్తుంది. బాణుడు హర్షుని ఆస్థాన కవి. కాదంబరి గ్రంథంలో యజ్ఞశ్రీని త్రిసముద్రాధీశ్వరుడని పేర్కొన్నాడు. శాతవాహనులు తూర్పు తీరంలో మైసోలియా, ఘంటసాల, కోరంగి, కోడూరు, అరికమేడు మొదలగు తీర ప్రాంతాల్లో నౌకా కేంద్రాలు నెలకొల్పారు. అరికమేడు మాత్రం వీరి అంతర్జాతీయ నౌకా కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. పశ్చిమ తీరంలో బరిగజ, సోపార, కళ్యాణి రేవులు సుప్రసిద్ధం. తోండై తమిళనాడు భారతదేశానికి రోమ్ దేశానికి మధ్య ప్రధాన నౌకా కేంద్రంగా ఉంది. త్రప్పర అనే నావికులు సముద్రం మధ్యలో దారి తప్పిపోయిన నౌకలకు సురక్షితంగా గమ్యాన్ని చేర్చేవారు ఉంటారని పెరిప్లస్ ఆఫ్ ఎరిత్రియన్ సీ డైరీలో రాయటం జరిగింది. ప్లీనీ తన నేచురల్ హిస్టరీ గ్రంథంలో శాతవాహనులకు రోమ్ దేశాలకు మధ్య వాణిజ్యం జరిగేదని రాశాడు. భారతీయ వస్త్రాలకు ఐరోపాలో గిరాకీ మెండుగా ఉంటుందని కూడా పేర్కొన్నాడు. అక్కడి నుంచి భారతీయులు బంగారం దిగుమతి చేసుకునేవారు. పరిశ్రమలు. తమిళనాడులోని తిరుచిరాపల్లి పట్టణానికి సమీపంలో ఉరైయూర్ వద్ద అద్దంకం పరిశ్రమలో ఉపయోగించే పెద్ద తొట్టి బయల్పడింది.
చేతి పనుల వారు, నాయగమిసులు, భవన నిర్మాణ కార్మికులు సమాజంలో ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉండేవారు. ఇనుము, ఉక్కుకు సంబంధించిన కత్తులు, బరిసెలు కరీంనగర్ జిల్లాలో, నల్గొండ జిల్లాలో బయటపడ్డాయి. ఎర్రమట్టి పరిశ్రమ ఆనవాళ్లకు మెదక్లో దొరికాయి. ఆభరణాలు సుప్రసిద్ధమైన కొల్లాపూర్లోని బంగారం గనులే కాకుండా మస్కి తదితర గనులలో కూడా బంగారం లభించేది. బంగారం పరిశ్రమకు మస్కి ప్రధాన కేంద్రం. తెలంగాణ పద ఆవిర్భావం. స్కందపురాణంలో త్రిలింగ దేశమని, అంగుత్తనీయం గ్రంథంలో త్రిలింగ్ అనే శబ్దాన్ని పేర్కొన్నారు. హేమాద్రి రాసిన వ్రతఖండంలో కాకతీయ ప్రతాపరుద్ర దేవుని మొదటి ప్రతాపరుద్రుడు త్రిలింగాధిపతిగా ఓరుగల్లును ఆంధ్రనగరిగా వర్ణించాడు. రెండో ప్రతాపరుద్రుని విద్యాధికారి ఆస్థాన కవి విద్యానాథుడు. ఈయన కాళేశ్వరం తెలంగాణ, ద్రాక్షారామం ఆంధ్ర, శ్రీశైలం రాయలసీమ మధ్య ప్రాంతాలను త్రిలింగ దేశంగా రాశారు. అదే అంశాన్ని పిన్నకోట పెద్దన కావ్యాలంకార చూడామణి గ్రంథంలో సమర్థించాడు. 1323 సంవత్సరంలో తురుష్కుల దండయాత్రలో ఓరుగల్లు పట్టణం కాకతీయ రాజ్యం పతనమైంది. జూనాగఢ్ సేనాని అన్వర్ అలీ తన శాసనాల్లో తెలంగాణ అని రాశాడు. నిజాం అలీ ఖాన్ కాలంలో బ్రిటిషర్లు ఉత్తర సర్కార్ జిల్లాలు పొందారు. బ్రిటిషర్లు ఈ ప్రాంతాన్ని ఆంధ్రాగా, నిజాం పాలనలోని ప్రాంతానికి తెలంగాణ అని కైఫియత్తులో రాశాడు. వీరి శాసనాలు: దేవి నాగనిక వేయించిన నానాఘాట్ శాసనం, గౌతమి బాలశ్రీ వేయించిన నాసిక్ శాసనం, మూడవ పులమావి వేయించిన మ్యాకదోని శాసనం. శాతవాహన రాజులు. శ్రీముఖుడు. శ్రీముఖుడు శాతవాహన రాజ్య స్థాపకుడు. శ్రీముఖుని తండ్రి పేరు శాతవాహనుడు. ప్రతిష్టానాపురం రాజధానిగా ఇతను అధికారంలోకి ఉన్నారు. శ్రీముఖుని తండ్రి నాణెములు కొండాపూర్లో మరియు ఇతని నాణెములు కోటిలింగాలలో లభించాయి. ఇతన్ని శివముఖ, సింధుక అనే పేర్లతో కూడా పిలుస్తారు. కృష్ణుడు. ఇతని కాలంలోనే భాగవత మతం దక్కన్లోకి ప్రవేశించింది. ఇతను నాసిక్లో బౌద్ధ సన్యాసుల సంక్షేమం కోసం ధర్మ మహామాత్య అనే బిరుదులను నియమించాడు. మొదటి శాతకర్ణి శాతవాహన వంశ నిజమైన స్థాపకుడు. వైదిక యజ్ఞయాగాలు నిర్వహించిన మొదటి రాజు ఇతనే. ఇతను పుష్యమిత్ర శుంగుడిని ఓడించినందుకు గుర్తుగా నాణెములపై ఉజ్జయిని పట్టణం ముద్రించాడు.
రెండవ శాతకర్ణి. ఇతను సాంచి స్తూపానికి దక్షిణ తోరణం నిర్మించాడు. గార్గి సంహిత ప్రకారం విదిశను జయించాడు. ఇతని ఆస్థాన కళాకారుడు వశిష్ఠపుత్ర ఆనంద. ఇతను అత్యధికంగా 56 సంవత్సరములు పరిపాలించాడు. కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి సంస్కృత భాషను ప్రోత్సహించాడు మరియు ఇతని కాలంలో సాహిత్యం, శృంగారం అభివృద్ధి చెందాయి. ఇతని కాలంలో ప్రాకృతం స్థానంలో సంస్కృతం శాతవాహనుల అధికార భాషగా మారింది. ఇతని భార్య మలయావతి కరీర్త అనే కామక్రీడ వలన మరణించింది. ఇతని ఆస్థానంలో శర్వవర్మ, గుణాఢ్యుడు అనే కవులు ఉన్నారు. శర్వవర్మ కాంతత్ర వ్యాకరణం, గుణాఢ్యుడు బృహత్కథ రచించాడు. శర్వవర్మ మరియు గుణాఢ్యుడి మధ్య ఏర్పడిన సవాలు గురించి వివరించిన గ్రంథం సోమదేవుని కథా సరిత్సాగరం. పులమావి 1. ఇతను 15వ శాతవాహన రాజు. వాయుపురాణం లేదా యుగపురాణం ప్రకారం ఇతను మగధను 10 సంవత్సరములు పరిపాలించాడు. ఇతను మగధ పాలకుడైన సుశర్మను ఓడించి మగధను జయించినట్లు మత్స్యపురాణం చెబుతుంది. ఇతని నాణాలు పాటలీపుత్రలో లభించాయి. హలుడు. ఈ రాజు కాలంలోనే ప్రాకృత భాషకు స్వర్ణయుగం వచ్చింది. ఆంధ్రుల చరిత్రలో తొలి కవిరాజుగా ప్రసిద్ధి చెందాడు. ఇతను శ్రీలంక రాకుమార్తె అయిన లీలావతిని గోదావరిలో పెళ్లి చేసుకున్నాడు. ఈ వివాహంపై కుతూహలుడు అనే కవి లీలావతి పరిణయం అనే గ్రంథాన్ని రాశాడు. ఈ రాజు ప్రాకృతంలో గదా సప్తశతిని రచించాడు. గదా సప్తశతి ఈ రచన శివస్తోత్రంతో ప్రారంభమవుతుంది. ఈ గ్రంథంలో 700 గ్రామీణ శృంగార కథలను పేర్కొంటుంది. ఈ గ్రంథం వల్లనే శాతవాహనుల కాలం నాటి సాంఘిక జీవనం తెలుస్తుంది. గౌతమిపుత్ర శాతకర్ణి శాతవాహన రాజులలో 23వ రాజు. శాతవాహనుల రాజులలో గొప్ప రాజు ఇతను. అధికారంలో రావటంతోనే శాలివాహన శకం క్రీస్తు శకం 78 సంవత్సరంలో ప్రారంభించాడు. భారత ప్రభుత్వం 1957 నుంచి క్రీస్తు శకం 78వ సంవత్సరంను అధికారికంగా శాలివాహన శకం ఆరంభ సంవత్సరంగా పాటిస్తుంది. అయితే ఈ శాలివాహన శకంను పాటించిన ఏకైక రాజు యాదవ రామచంద్రదేవుడు. ఇతను దేవగిరిని పరిపాలించేవాడు. శాతకర్ణి బౌద్ధ భిక్షువులకు 100 నివర్తనాల భూమిని దానం చేశాడు. శాతవాహన రాజులలో తన పేరు మీద శాసనాలు వేయించిన రాజు ఇతడే.
ఈ రాజు నాణెంలు పెదబంకూర్, కొండాపూర్లో ఎక్కువగా లభించాయి. ఈ రాజు శాసనాన్ని వేయించింది అతని తల్లి అయిన గౌతమి బాలశ్రీ. ఆ శాసనం పేరు నాసిక్ శాసనం. గౌతమిపుత్ర శాతకర్ణికి త్రిసముద్ర తోయ పితవాహన అనే బిరుదు కలదు. ఈ బిరుదుకు అర్థం తన అశ్వములను మూడు సముద్రాలలో అంటే హిందూ, అరేబియా, బంగాళాఖాతంలో నీరు తాపినవాడు అని అర్థం. ఇతను నహపానుడిని ఓడించి అతని దగ్గర ఉన్న నాణెములపై తన పేరుతో తిరిగి ముద్రించారు. వశిష్ఠపుత్ర పులమావి, పులమావి 2. ఇతని కాలంలోనే అమరావతి స్తూపం నిర్మించబడింది. నాసిక్ శాసనాన్ని గౌతమి బాలశ్రీ ఇతని కాలంలోనే వేయించింది. ఈ రాజు ప్రతిష్టానపురం నుండి అమరావతికి రాజధాని మార్చడం జరిగింది. ఈ రాజు అనేక జాతులను సమైక్యం చేయటం వల్ల ఇతనికి నవనగర స్వామి అనే బిరుదు పొందినట్లు చరిత్రకారుల అభిప్రాయం. ఇతని ధరణికోట శాసనం ఆంధ్రదేశంలో లభించిన మొట్టమొదటి శాతవాహనుల శాసనం. యజ్ఞశ్రీ శాతకర్ణి చివరి గొప్ప రాజు. వరుస క్రమంలో ఇతడు 27వ చివరి గొప్ప రాజు. శాతవాహన రాజులలో చివరి గొప్ప రాజు. ఇతను రెండు చెరచాపల నౌక బొమ్మ గల నాణాలు ముద్రించాడు. అయితే వీటిని ప్రారంభించింది మాత్రం రెండవ పులమావి. యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలోనే మత్స్యపురాణం సంకలనం చేయబడింది. యజ్ఞశ్రీ శాతకర్ణి నాగార్జునునికి శ్రీపర్వతంపై పారావత విహారం నిర్మించాడు. ఇతని కాలంలోనే ధాన్యకటక మహాస్తూపానికి ఆచార్య నాగార్జునుడు శిలా ప్రకారం నిర్మించాడు. బాణుడి హర్షచరిత్రలో ఈ రాజుని త్రిసముద్రాధీశ్వరుడు అని పేర్కొన్నాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి చిన్న గంజాం శాసనాన్ని వేయించాడు. ఇది ప్రకాశం జిల్లాలో ఉంది. ఆచార్య నాగార్జునుడు యజ్ఞశ్రీని ఉద్దేశిస్తూ సుహృల్లేఖ రచించాడు. మూడవ పులమావి చివరి పాలకుడు. ఇతని సేనాధిపతి శ్రీశాంతమూలుడు తిరుగుబాటు చేయటంతో ఈ రాజు రాజ్యాన్ని వదిలి బళ్ళారి పారిపోయి అక్కడి నుంచి కొంతకాలం పరిపాలించాడు. ఇతను బళ్ళారిలోనే మాకధోని శాసనాన్ని వేయించాడు. ఈ శాసనం శాతవాహనుల రాజ్య పతనం గురించి వివరిస్తుంది. నాణెములు.
ఆంధ్రుల చరిత్రలో నాణాలు ముద్రించిన మొట్టమొదటి రాజులు శాతవాహనులు. మొదటి శాతకర్ణి వెండి నాణాలు, ఓడ తెరచాప గుర్తుగల నాణెంను యజ్ఞశ్రీ శాతకర్ణి వేయించాడు. నాణెములపై ఉజ్జయిని పట్టణ గుర్తు వేయించింది గౌతమిపుత్ర శాతకర్ణి మరియు మొదటి శాతకర్ణి. Thanks for watching. Please subscribe my channel.